పాకిస్తాన్తో సరిహద్దుకు ఆనుకొని ఉన్న జమ్మూ లోని కుప్పారా జిల్లా కెరెన్ వ్యాలీలో అక్టోబర్ ఒకటిన మూడో విడతలో భాగంగా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి పదేళ్ల తర్వాత ఓటు వేస్తుండటంతో అక్కడి ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం చొరవతో కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత కెరెన్ లోయలో పర్యాటకం పెరిగింది అయితే రోడ్లు ఆసుపత్రులు వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు గత ఎన్నికల్లో సరిహద్దులో ఉండే తమ ప్రాంతంలో ఎనభై నుంచి తొంభై శాతం పోలింగ్ నమోదైందని అయినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు జమ్మూ కశ్మీర్లోని కెరన్ వ్యాలీ ఒకప్పుడు పాకిస్తాన్ కాల్పులు ఉగ్ర చొరబాట్లతో అల్లకల్లోలంగా ఉండేది నియంత్రణ రేఖకు ఆనుకొని ఉన్న ఈ లోయలో రెండు వేల ఇరవై ఒకటిలో భారత పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత పరిస్థితులు మారాయి గత మూడేళ్లలో లోయలో పర్యాటకం పుంజుకుంది దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి పర్యాటకులు అక్కడి అందమైన ప్రదేశాలను చూసేందుకు పెడుతున్నారు పర్యాటకుల రాకతో ఆ ప్రాంత ఆర్థిక వ్యవస్థ గణనీయంగా పెరిగింది అయితే పర్యాటకం బాగున్న రోడ్లు మొబైల్ కనెక్టివిటీ ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం పట్ల స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరిహద్దుల్లోని ప్రాంతాల నుంచే ఎనభై నుంచి తొంభై శాతం పోలింగ్ నమోదయ్యేదని పలువురు తెలిపారు ప్రభుత్వాలు ఏర్పడతాయని కానీ తమను పట్టించుకోరని ఆవేదన వ్యక్తం చేశారు గతంలో ఎన్నికలు బహిష్కరించిన కొందరు ఈ దఫా ఓటు వేయడానికి ఉత్సాహంగా ఉన్నారు सारे ना लेक केरन की कल भी तो ना जो भी आते थे यहाँ पे टेंट पे बैठते जो बिजनेसमैन थे ठीक उनका भी काम चला और नई नई होटल यहाँ पे खुली टूरिज्म की वजह से काम चल रहा है रोड का डिज तक इस साल तक इंशाल्लाह मत हो जाएगी यहाँ पे नेटवर्क भी कम आ रहा है मतलब जियो लगाया है मगर ना होने के बराबर है वो ठीक उसके बाद यहाँ पे बी लगाया है मगर अभी अभी चालू उन्होंने नहीं किया है కెరెన్ వ్యాలీలో ఆస్పత్రులు సరిగా లేవని వైద్యులు అందుబాటులో ఉండరని పలువురు స్థానికులు తెలిపారు రోడ్లు అద్వానంగా ఉండటంతో గర్భిణీలను పట్టణంలోని ఆస్పత్రికి తరలించాలంటే భయపడే పరిస్థితి ఉందని చెప్పారు అసలు నీ రాస్తా బాడీ హాస్పిటల్ డాక్టర్ అసలు డాక్టర్ జమ్మూ కలో మూడో విడత అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా మిగిలిన నలభై స్థానాలకు అక్టోబర్ ఒకటిన పోలింగ్ జరగనుంది కెరణ్ లోయ ప్రజలు ఈ విడతలోనే ఓటు వేయనున్నారు పదేళ్ల తర్వాత ఓటు హక్కు వినియోగించుకోనుండటంతో వారంతా ఉత్సాహంగా ఉన్నారు జమ్మూ కశ్మీర్ లో అక్టోబర్ ఎనిమిది నా ఓట్ల లెక్కింపు జరగనుంది